ఇక బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా రామచంద్రరావు కాసేపట్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈరోజు ఉదయాన్నే చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. రామచంద్రరావు వెంట పలువురు బీజేపీ కీలక నేతలున్నారు. చార్మినార్ నుంచి నేరుగా అసెంబ్లీకి ఎదురుగా ఉన్న గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపం వద్దకు వెళ్లి నివాళులర్పించారు. కాసేపట్లో బీజేపీ స్టేట్ చీఫ్గా బాధ్యతలు స్వీకరిస్తారు. ఇటీవల తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కొన్ని అనూహ్య పరిణామాలతో బీజేపీ హైకమాండ్ ఆదేశాలతో రామచంద్రరావును పార్టీ చీఫ్గా ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. కిషన్ రెడ్డి స్థానంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు.
రాజ్యాంగం ప్రకారము ప్రజాస్వామ్య పద్ధతిలో కార్యకర్తలు పార్టీ యొక్క అధ్యక్షుని ఎన్నుకునేటటువంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈసారి నాకు అధిష్టానం అవకాశం ఇవ్వడం జరిగింది. బీజేపీకు వారి మార్గదర్శనము, వారి నాయకత్వం దొరికింది. మరి పార్టీ యొక్క రాజ్యాంగం ప్రకారము ప్రజాస్వామ్య పద్ధతిలో కార్యకర్తలు పార్టీ యొక్క అధ్యక్షుని ఎన్నుకునేటటువంటి ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈసారి నాకు అధిష్టానం అవకాశం ఇవ్వడం జరిగింది. ఈరోజు భాగ్యలక్ష్మి మాతా టెంపుల్కు ఇక్కడ ఆశీర్వాదాలు తీసుకున్నాను. మిగతా రాజకీయ అంశాలు నేను అక్కడ స్టేట్ ఆఫీస్ మాట అయినప్పటికీ కూడా ఈరోజు భాగ్యలక్ష్మి యొక్క మందిరానికి వచ్చి ఇక్కడ చాలామంది కార్యకర్తలు ఇక్కడ వచ్చారు. మరి వారి భాగ్యలక్ష్మి గారి యొక్క పూజ చేసి వారి ఆశీస్సులు తీసుకొని తెలంగాణలో భారతీయ జనతా పార్టీ పెరగాలి, దేవి ఆశీస్సులతో పాటు తెలంగాణ ప్రజల ఆశీస్సులు కూడా మాకు అవసరం. కాబట్టి ఆ తెలంగాణ ప్రజల ఆశీస్సుల కోసం తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీని నమ్ముకున్నందుకు భారతీయ జనతా పార్టీ కూడా తప్పకుండా తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తుంది. మరి ఆ శక్తి ఇవ్వాలని చెప్పేసి కూడా భాగ్యలక్ష్మి దేవాలయంలో కోరడం జరిగింది. మరి అందరికీ కూడా అందరి కార్యకర్తలకు, పత్రికా విలేకరులు అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మరి పార్టీ యొక్క
బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా రామచంద్రరావు కాసేపట్లో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈరోజు ఉదయాన్నే చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. రామచంద్రరావు వెంట పలువురు బీజేపీ కీలక నేతలున్నారు. చార్మినార్ నుంచి నేరుగా అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ వద్ద అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. కాసేపట్లో బీజేపీ స్టేట్ చీఫ్గా బాధ్యతలు స్వీకరిస్తారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్లో జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, ఆల్రెడీ భాగ్యలక్ష్మి అమ్మను దర్శించుకున్నారు, గన్ పార్క్ వద్ద నివాళులు అర్పించారు. ప్రస్తుతం ఎక్కడున్నారు రామచంద్రరావు? ఏ టైంకి బాధ్యతలు స్వీకరించబోతున్నారు?
Thanks you Satish. మరికాసేపట్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాలుగవ అధ్యక్షుడిగా మరికాసేపట్లో మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు పదవి బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఉండబోతుంది. ఇప్పటికే బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి గన్ పార్క్ నుంచి గన్ పార్క్లో అమరవీరులకు నివాళులు అర్పించిన తర్వాత అక్కడి నుంచి భారీ ర్యాలీగా బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకున్నటువంటి రామచంద్రరావుకి బీజేపీ శ్రేణులంతా కూడా ఘనస్వాగతం పలికారు. భారీ గజమాలలతో ఆయనకి ఘనస్వాగతం పలకడంతో పాటు అదేవిధంగా వేద పండితుల ఆధ్వర్యంలో ఆయన్ని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలోకి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికే బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా పదాధికారులతో పాటు ఇతర కీలక నేతలంతా కూడా ఇప్పటికే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లోనే కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి నూతనంగా ఎన్నికైనటువంటి రామచంద్రరావుకి తెలంగాణ రాష్ట్ర నూతన సారథిగా పదవి బాధ్యతల్ని ఆయనకి అప్పగించబోతున్నారని చెప్పాలి. ముఖ్యంగా ఈరోజు జరిగేటటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున చేరుకోవడం జరిగింది. మరొకవైపు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఒక సందడి వాతావరణం నెలకొంది. బాణాసంచులు పేల్చుతూ డప్పులు వాయిద్యాలతో ఒక సందడి వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరికొద్ది క్షణాల్లోనే బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మధ్యాహ్నం 12 గంటల లోపు పదవి బాధ్యతల స్వీకరణ మహోత్సవ కార్యక్రమం కంప్లీట్ అవుతుంది. అనంతరం కంప్లీట్ అయిన తర్వాత ఆ కిషన్ రెడ్డితో పాటు నూతన రథసారథి ఇద్దరు కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈరోజైతే ఓవరాల్గా బీజేపీ నూతన రథసారథిగా మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు బాధ్యతలు స్వీకరించబోతున్నారని చెప్పాలి సతీష్.
రైట్, అంటే ఈ కార్యక్రమానికి ఎవరెవరు హాజరు కాబోతున్నారు నాగేంద్ర?
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులైనటువంటి కిషన్ రెడ్డితో పాటు అదేవిధంగా బండి సంజయ్ కూడా హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆయన ఇతర కారణాలతో బండి సంజయ్ ఈ కార్యక్రమానికి హాజరు కావడం లేదు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డితో పాటు అదేవిధంగా మరొకవైపు ఎంపీలు డీకేఆర్తో పాటు అదేవిధంగా మరొకవైపు ఇతర ఎంపీలంతా కూడా ఇప్పటికే బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకున్నారు. వారితో పాటు ఎమ్మెల్యేలు కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకున్నారు. దాంతోపాటు ఎమ్మెల్సీలు అదేవిధంగా పదాధికారులంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే రాబోయేటటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా మేమంతా కూడా కలిసికట్టుగా ఐక్యంగా పనిచేస్తామంటూ కూడా వారంతా చెప్తున్నటువంటి నేపథ్యంలో వీరంతా కూడా ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా పదవి బాధ్యతల స్వీకరణ మహోత్సవ కార్యక్రమంలో వీళ్ళంతా కూడా హాజరవుతున్నారని చెప్పాలి. మొత్తానికి వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల లక్ష్యంగానే అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసేందుకు సిద్ధమవుతున్నారనేటటువంటి సంకేతాలు ఇవ్వడంలో భాగంగానే వీరంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశంలో నూతన అధ్యక్షుడు ఏం మాట్లాడతారనేది మాత్రం చూడాలి. ఎందుకంటే ఆయన్ని ఇప్పటికే అధికార పార్టీ కాంగ్రెస్తో పాటు ఇతర నేతలంతా కూడా ఒక డమ్మీ క్యాండిడేట్ని అధ్యక్షుడిగా నిలబెట్టారంటూ కూడా ఇప్పటికే చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం దీనిపైన ఆయన ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, అదేవిధంగా అధికార పార్టీ పైన ఏ విధంగా విమర్శల వర్షాన్ని కురిపిస్తారన్నది కూడా చూడాల్సినటువంటి అంశం కనబడుతుంది. మరొకవైపు రామచంద్ర ఇప్పటికే చెప్పారు, స్థానిక సంస్థల ఎన్నికలు అదేవిధంగా జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ఎన్నికల ఎజెండాగా మేము ముందుకెళ్ళబోతున్నాం.
Right
వీటన్నిటిని తీసుకుని అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో బీజేపీ పార్టీని బలోపేతం చేయడంతో పాటు వచ్చేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాషాయ జెండా ఎగరవేస్తామంటూ కూడా ఆయన చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ప్రసంగం ఏ విధంగా ఉండబోతుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. Satish.
right, thank you Nagendra.